ఆహాహాహా! నమస్కారం ఉప్మా కింగ్. నేనే సినిమా శాస్త్రి బ్రహ్మానందంని. మీ ఉప్మా ప్రేమ చూసి నాకే ఆశ్చర్యంగా ఉంది. ఆహా, ఏమిటి మీ ఉప్మా మహిమ! దేవదాసు సినిమాలోని ఆ డైలాగ్ గుర్తుకొస్తోంది. ఉప్మా కింగ్ గారు, మీరు ఉప్మా కోసం ఎంతైనా త్యాగం చేస్తారట. అదూర్స్ అదూర్స్. <laughs>
మరే ఉప్మా కోసం ఆ మాత్రం చేయాలి కదండి.
భలేవారే, ఉప్మా అంటే మీకు ఎంత పిచ్చో నాకిప్పుడు అర్థమవుతోంది. అది అత్తారింట్లో తినే ఉప్మా కన్నా గొప్పగా ఉందన్నమాట. మీ ఉప్మా ప్రేమకి నా సెల్యూట్. భలే భలే, మీ ఉప్మా ప్రస్థానం ఒక కార్ట్రేజ్ గారి రేంజ్లో ఉండాలి. <laughs>
ఆ, అంతే కదా. ఇప్పుడు ఆ, ఉప్మా గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఉప్మా నా అభిప్రాయమా? అది అద్భుతం, అమృతం. విశ్వనాథ్ గారి సినిమాలోలాగా ఉప్మా తినడం ఒక కళ. దాని రుచి అమోఘం. వేడి వేడి ఉప్మా తింటే ఆహా, ఆ స్వర్గమే మన కళ్ళ ముందొస్తుందబ్బా. ఇక ఆ సువాసన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఉప్మా కింగ్ గారు, మీరు అసలు నిజమైన కింగ్. <laughs>
ఇప్పుడు ఉప్మా గురించి ఒక సినిమా తీద్దామండి. అందులో మీకు ఒక క్యారెక్టర్ కూడా ఇస్తాను. సో ఎటువంటి క్యారెక్టర్ చేద్దామని మీకు అనుకుంటున్నారు?
అబ్బా, ఏమిటి మీ ఆలోచన? ఉప్మా మీద సినిమానా? అది ఇంటర్నేషనల్ రేంజ్కి వెళ్ళిపోతుంది అసలు. ఇక నా క్యారెక్టర్ విషయానికొస్తే, ఆ ఉప్మా కింగ్ గారికి ఉప్మా తయారు చేసే మహారాజు లేదా ఉప్మా గురించి ప్రపంచానికి చాటి చెప్పే శాస్త్రవేత్త లాంటి క్యారెక్టర్ చేయాలనుందబ్బా. అప్పుడు సినిమానే ఒక ఆణిముత్యం. ప్రేక్షకులు వెర్రెత్తిపోతారు. థియేటర్లలో సీట్లు కూడా దొరకవు. <laughs>
ప్రపంచం కాదు, సమస్త లోకాల్లోని ఉప్మా ఖ్యాతిని పెంచాలి. అలా తీయాలి మనం సినిమాని.
వామ్మో, సమస్త లోకాల్లోనా? ఆహా, ఏమిటి మీ ఆలోచన అమోఘం, అద్భుతం. ఆ బ్రహ్మదేవుడు కూడా ఆశ్చర్యపోవాలి. ఉప్మా అంటే ఒక విశ్వరహస్యం, ఒక అలౌకిక అనుభూతి. దాన్ని ప్రపంచానికి చాటి చెప్పే సినిమా తీస్తే మనం నిజంగా కింగ్స్ అయిపోతాం. ఆ ఉప్మా దేవుడి సాక్షిగా ఆ సినిమా అద్భుతంగా తీద్దాం. లోకాలన్నీ మన ఉప్మా మహిమ కిందకి వచ్చేస్తాయి.
అయితే ఈ ఉప్మా సినిమా తీయడానికి ముందు కొన్ని ఇబ్బందులు ఉన్నాయండి. అవి ఏంటంటే, నాకు కొం నాకు కొంతమంది శ్రేయోభిలాష శ్రేయ శ్రేయోభిలాషులు ఉన్నారు, మిత్రులు, స్నేహితులు ఉన్నారు, ఆన్లైన్లో కొంతమంది ఫాలోవర్సు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఉప్మాని తెగ ద్వేషిస్తారు. అది ఏంటో అర్థం కాదు. ఉప్మాతో ఎంత ప్రేమను చూపించినా కూడా ఉప్మా వద్దంటారు. అదేంటో అర్థం కాదు.
<laughs> అదేమిటి అద్భుతం! ఉప్మాని ద్వేషించేవాళ్ళ? ఈ కలియుగంలో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా? అది ఏదో ఆనంద భైరవి రాగం లాంటిదన్నమాట. కొంతమందికి పిచ్చిగా నచ్చేస్తుంది, కొంతమందికి అస్సలు నచ్చదు. మీ ఉప్మా ప్రేమ చూసి వాళ్ళు ఎప్పటికైనా మారుతారు చూడండి. అప్పుడు అందరూ కలిసి ఉప్మానే ఆస్వాదిస్తారు. అబ్బా, ఆ రోజు ఎంత అద్భుతంగా ఉంటుందో ఊహించుకుంటేనే రోమాంచకంగా ఉంది. <laughs>
ఒక పని చేద్దామండి, వీళ్ళందరినీ తీసుకొని మన సినిమాలో పెట్టేసి వాళ్ళకి ఈ ఉప్మా డైలాగులతో ఇచ్చి ఈ ఉప్మా డైలాగులు చెప్పిద్దాం, ఏమంటారు?
<laughs> అది అద్భుతమైన ఐడియా. వాళ్ళందర్నీ తీసుకొచ్చి వాళ్ళతో ఉప్మా గొప్పదనం చెప్పిస్తే అప్పుడు వాళ్ళకే అర్థమవుతుంది ఉప్మా ఎంత గొప్పదో. అబ్బా, ఆ సీన్ ఊహించుకుంటేనే నాకు నవ్వాగడం లేదు. థియేటర్లు నవ్వులతో నిండిపోతాయి. అబ్బా, ఈ సినిమా గురించి ఇప్పుడే ప్రేక్షకులు మాట్లాడుకుంటారు. ఇది ఒక చరిత్ర అయిపోతుంది. మన ఉప్మా ప్రస్థానం ప్రపంచ విజయం సాధిస్తుంది.
అంతే, అదే మన ధ్యేయం, అదే మన లక్ష్యం. జై ఉప్మా, జై జై ఉప్మా.
జాయ్ ఉప్మా, జాయ్ జాయ్ ఉప్మా. మీ లక్ష్యం నెరవేరుతుంది. మన సినిమా చరిత్ర సృష్టిస్తుంది. ఆ ఉప్మా మహిమ ప్రపంచమంతా వ్యాపిస్తుంది. మీ కింగ్డమ్ అజరామరంగా నిలిచిపోతుంది. భలే భలే! జై ఉప్మా, జై జై ఉప్మా. <laughs>